హలో అండి, నేను మీ Vidya. Welcome back to my channel Vidya's kitchen. ఈ రోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా ఈజీగా చేసుకునే మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ని వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్లో ఏ బంగాళదుంప ఉన్నా సరే నేను చెప్పే విధంగా చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ను తయారు చేయడం ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడానికి మామూలుగా మనం కర్రీకి వాడే ఆలునే వాడుతున్నాను. కాకపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడానికి ఆలు వేరే ఉంటుందంటే సపరేట్గా. సో అలాంటివి ఏమి యూస్ చేయట్లేదు. నార్మల్గా ఇంట్లో కర్రీకి వాడే ఆలుని యూస్ చేస్తున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని బంగాళదుంపలు తీసుకొని బాగా వాష్ చేసుకొని కడుక్కొని పెట్టుకోండి. ఇక్కడ నేను 2 బంగాళదుంపలు తీసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత బాగా పీల్ ఆఫ్ చేసి మనం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత వాటర్లోకి వేసుకొని బాగా 2 టైమ్స్ అయితే బాగా కడుక్కోవాలి. తర్వాత మళ్ళీ ఇందులోకి వాటర్ వేసి కూడా పెట్టాలి. ఎందుకంటే బంగాళదుంప కలర్ చేంజ్ అవ్వకుండా వైట్ కలర్లో ఉండడం కోసం. తర్వాత మనం ఒక పెద్ద మందంపాటి గిన్నెని తీసుకొని అందులోకి సగం కన్నా ఎక్కువ నీళ్ళని తీసుకొని స్టవ్ పైన పెట్టి కొంచెం వేడి చేయాలి. వేడి కొంచెం అంటే కొంచెం బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న బంగాళదుంప పీసెస్ అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇది ఒక 60% దాకా ఉడికించుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్పూన్ తీసుకొని అటు ఇటు కదిలించాలి, లేకపోతే కింద ఉడికిపోయి పైన అలాగే ఉండిపోతుంది. తర్వాత ఒక జార్ తీసుకొని అందులోకి మనం ఉడికించుకున్న ఈ బంగాళదుంపని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ లేదా ఒక ట్రే ఏదన్నా తీసుకొని నేను చూపించిన విధంగా ఇలాగా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, నీట్గా ఇదైపోయాయి అన్నీ. ఇలా తీసుకున్న తర్వాత దీనిని ఒక 10 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ కిందైనా పెట్టుకోవచ్చు. తర్వాత తడంతా ఆరిపోవాలి. కార్న్ పౌడర్ ఒక 2 స్పూన్స్ లేదా 1 స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కార్న్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బాగా తడి ఆరిపోయేంత వరకు పెట్టుకోవాలి. ఇక్కడ కార్న్ పౌడర్ వేయడం వల్ల తడి అనేది ఆ కార్న్ పౌడర్ మొత్తం పీల్చుకుంటుంది. సో అందువల్ల టేస్టీగా ఉంటుంది, తడి కూడా త్వరగా ఆరిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూడడానికి ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ వేసి చూసి తర్వాత అన్నీ వేసుకొని ఇలా అయితే ఒక్క నిమిషం కన్నా తక్కువే మనం ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే 2 సార్లు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. సో అప్పుడే మనకి టేస్టీగా క్రిన్సీ క్రిన్సీగా చాలా బాగొస్తుంది. తర్వాత ఒక నిమిషం కన్నా తక్కువే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని దీనిని మళ్ళీ 10 నిమిషాల పాటు చల్లారనిచ్చాలి. ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ అవైలబుల్గా పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఆయిల్ అయితే హీట్ చేసుకొని సెకండ్ టైం అయితే ఇలాగా మొత్తం ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా టర్న్ చేస్తూ మరి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా చేసుకుంటే ఈజీగా వచ్చే ఫ్రెంచ్ ఫ్రైస్ మనకైతే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, నేనైతే ఎంతో ఈజీగా చేశాను. సో గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా మిగిలిన బంగాళదుంపలు కూడా యాజ్ it is ఇలాగే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా అటు ఇటు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దీనికి మసాలా తయారు చేస్తున్నాను. ఒక సగం సాల్ట్, సగం టీ స్పూన్స్ మిరప్పొడి, తర్వాత గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసీగా ఉండడం కోసం మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకొని ఇలాగ ఫ్రెంచ్ ఫ్రైస్ మొత్తం అంతా కలుపుకొని క్రంచీ క్రంచీగా ఉండేలాగా తీసుకోవాలి. కెచ్చప్ ఉంటే కెచ్చప్తో తీసుకోవడమే. మనకు కావాల్సిన ఎమ్మీ ఎమ్మీ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉన్నప్పుడే ఫ్రెంచ్ ఫ్రైస్ని తినేయాలండి, లేకపోతే చల్లబడిపోతే మెత్తగా అయిపోతాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి.